గీతllbసీరియల్లో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. విష్ణు వాళ్ళ నాన్న మహారథి వాళ్ళ ఇంటికి వచ్చి అరుస్తూ ఉంటాడు. ఇక మహారథి అయితే, రేయ్ ఎవర్రా నిన్ను ఇంట్లోకి రానిచ్చింది, నా ఇంట్లో నీకేం పని అని అంటూ ఉంటే, నీలాంటి అవినీతి పరుడు ఇంటికి రావాల్సిన కర్మ పట్టినందుకు బాధపడుతున్నాను. అక్కడ నీ కూతురు పక్కన నిలబడుకుని ఉండాడే వాడే నా కొడుకు. వాడు నీ కూతుర్ని పెళ్లి చేసుకుని చచ్చాడు కదా, అందుకే నీ ఇంటి గడప తొక్కాల్సి వచ్చింది అని విష్ణు వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఏంటి విష్ణు నీ కొడుకా అని మహారథి అంటూ ఉంటే, విష్ణు వాళ్ళ అబ్బాయే అని గీత చెప్పడంతో ఇక మహారథి కోపంగా, అంటే ఇదంతా తెలిసే చేశావన్నమాట. లేదు మామయ్య గారు, చెయ్యాల్సి వచ్చింది, అలా చేసేలా మీరే చేశారు అని గీత అంటుంది. ఇక విష్ణు వాళ్ళ నాన్న అయితే విష్ణు వైపు కోపంగా చూస్తూ, రే విష్ణు, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నా నేను ఒప్పుకొని ఉండేవాడిని. కానీ నీతి నిజాయితీ మానం మర్యాద సిగ్గు లజ్జ లేని ఈ మహారథి కూతుర్ని పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశావు. నన్నింత మోసం చేస్తావని అనుకోలేదు అని అంటూ ఉంటాడు. గీత జాగృతి వైపు చూసి మీరు మాట్లాడండి అత్తయ్య అన్నట్టుగా సైగ చేయడంతో ఇక జాగృతి అయితే, అన్నయ్య గారు ఎంత కాదనుకున్నా మీరు మాకు వియ్యంకులు, లోపలికి రండి కూర్చొని మాట్లాడుకుంటామని చెప్తూ ఉంటుంది. కానీ విష్ణు వాళ్ళ నాన్న మాత్రం ఇలా చెప్తూ ఉంటాడు, లోపలికి వచ్చి కూర్చొని మాట్లాడుకోవడానికి నీ భర్త ఏమన్నా మంచివాడు అనుకుంటున్నావా? జిత్తులు మారి నక్క, నమ్మించి మోసం చేయడంలో ఆరితేరినవాడు, అలాంటి వాడితో మాటలేంటి, తెగదెంపులే అని చెప్తూ ఉంటాడు. మహారథి అయితే కోపంగా, వంశీధర్ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, నేను కరెక్ట్ గానే మాట్లాడుతున్నాను, నీ గురించి నాకు బాగా తెలుసు కాబట్టే మాట్లాడుతున్నాను. నమ్మించి మోసం చేయడంలో నిన్ను మించిన వాళ్ళు లేరు. న్యాయం కోసం వచ్చిన వాళ్ళని పక్కన దోసి అన్యాయం కోసమే పోరాడే నీలాంటి వాడితో మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు. కానీ నువ్వు నాకు చేసిన అన్యాయానికి నేను ఎంత నష్టపోయానో నాకే తెలుసు. నీ కడుపున పుట్టడమే ఆ అమ్మాయి చేసుకున్న పాపం. అందుకే ఈ జన్మలో ఆ అమ్మాయిని నా కోడలుగా ఒప్పుకోను. రేయ్, నువ్వు నా కడుపున పుట్టి నాకు ఇంత ద్రోహం చేస్తావని అనుకోలేదు. ఇక నువ్వు నాకు లేనట్టే లెక్క, పుట్టగానే చచ్చావనుకుంటాను. ఇక మీదట నీకు నాకు ఎలాంటి సంబంధం లేదని విష్ణు వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఇక గీత అయితే, అలా అనకండి బాబాయ్ గారు, తెలుసో తెలియకో వాళ్ళు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, మంచి మనసుతో వాళ్ళని అర్థం చేసుకుని ఒప్పుకోమని అడుగుతూ ఉంటే, కానీ అతను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను ఒప్పుకోనని, ఆ అమ్మాయి మహారథి కూతురుగా పుట్టడమే ఆ అమ్మాయి చేసుకున్న పాపం అని చెప్తూ ఉంటాడు. ఇక అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో చెప్పండి బాబాయ్ గారు, తెలిస్తేనే కదా మేమేదైనా చేయడానికి ఉంటుందని గీత అడుగుతూ ఉంటుంది. ఇక విష్ణు వాళ్ళ నాన్న అయితే ఇలా చెప్తూ ఉంటాడు, ఒక కేసు విషయంగా నేను మహారథిని కలిస్తే నా తరపున వాదిస్తానని చెప్పి నా ప్రత్యర్థి దగ్గర డబ్బులు తీసుకుని నన్ను నిలువునా ముంచేసి కొన్ని కోట్లు నాకు నష్టం వచ్చేలా చేశాడు. ఆ నష్టం భరించడానికి నేను ఎన్ని బాధలు పడ్డానో నాకే తెలుసు. అలాంటి నీతి లేని వాడితో ఆ వియ్యం అందడానికి నేను సిద్ధంగా లేను అని చెప్పి ఇక మీదట నాకు కొడుకు లేడనుకుంటానని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
జాగృతి బాధపడుతూ ఉంటే గీత తనని ఓదారుస్తూ ఉంటుంది. మీరేం బాధపడకండి అత్తయ్య, అంతా మంచే జరుగుతుంది. కార్తీక జీవితం బాగుపడాలి అంటే మామయ్య చేతుల్లోనే ఉంది. మామయ్య మీదే కదా అతని కోపము. కార్తీక మీద గాని విష్ణు మీద గాని అతను కోపం చూపించడం లేదు. మామయ్య చేసిన అన్యాయం వల్లే అతను బాధపడ్డాడు, అందుకే అలా మాట్లాడాడు. మామయ్య ఒకసారి వెళ్లి విష్ణు వాళ్ళ నాన్నతో మాట్లాడితే సమస్య పరిష్కారం అయిపోతుంది అని చెప్తూ ఉంటుంది. అంతలో అక్కడికి వచ్చిన మహారథి, గీత ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? నేను వెళ్లి వాడితో మాట్లాడడం ఏంటి? అయినా ఇదంతా నీ వల్లే జరిగింది. పెళ్లి చేసే ముందు ఇవన్నీ కనుక్కోవాల్సిన అవసరం లేదా? ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుని పెళ్లి చేసుంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. నేను వెళ్లి వాడితో మాట్లాడడం అంటూ జరగదని ఖచ్చితంగా చెప్పేస్తాడు. అలా మాట్లాడకండి, చూస్తూ చూస్తూ కూతురు జీవితం అలా అయిపోతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాం, వెళ్ళి మాట్లాడమని జాగృతి కూడా మహారథితో చెప్పి చూస్తుంది. కానీ అతనైతే అక్కడి నుంచి ఒప్పుకోకుండా వెళ్ళిపోతాడు. గీత అఖిల్తో చెప్తూ ఉంటుంది, దేని గురించి ఆలోచిస్తున్నావు? కార్తీక గురించేనా? అక్కడ అంత జరుగుతూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా నిలబడ్డావేంటి? అన్నగా నీకు బాధ్యత లేదా? వెళ్ళి మీ నాన్నని ఒప్పించు. విష్ణు వాళ్ళ నాన్నకి విష్ణు మీద గాని కార్తీక మీద గాని కోపం లేదు. మీ నాన్న చేసిన అన్యాయం వల్లే అలా మాట్లాడుతున్నాడు. కాబట్టి మీ నాన్నగాని వెళ్ళి విష్ణు వాళ్ళ నాన్నతో మాట్లాడితే కార్తీక జీవితం బాగుపడుతుంది. కాబట్టి నువ్వు వెళ్ళి మీ నాన్నని ఒప్పించి విష్ణు వాళ్ళ నాన్నతో మాట్లాడేలాగా చెయ్యి అని చెప్తూ ఉంటుంది. కానీ అఖిల్ మాత్రం, నేను మా నాన్నని ఎలా ఒప్పించగలను? మా నాన్న ఏ తప్పు చేయలేదు. మా నాన్న దగ్గరికి వెళ్లి విష్ణు వాళ్ళ నాన్నతో వెళ్లి మాట్లాడు అని నేనెలా చెప్పగలను అని అఖిల్ అంటూ ఉంటాడు.